Hi friends, welcome to Vyshnavi Designers. First time కనుక చూస్తున్నట్టయితే ఇది వచ్చేసేసి మన shop own channel. First time కనుక చూస్తున్నట్టయితే ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మన షాప్లోకి వచ్చే ఐటమ్స్ వీడియోస్ తీసి మొత్తం కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.
ఓకే.
మీరు కనుక రీసేలర్స్ అయినట్టయితే నా shop best care of address in Guntur city.
Okay.
మన షాప్ పేరు Vyshnavi Designers. Shop number 84-85 Vyshnavi Complex, opposite Best Price, Mangalagiri Road, Guntur city. ఆంధ్రప్రదేశ్లోని గుంటూరు సిటీలో మన షాప్ ఉండేది ఫ్రెండ్స్.
హ్మ్.
స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్ నా ఫోన్ నెంబరు, వాట్సాప్ నెంబర్ అదే. చక్కగా మీకు ఎవరికైనా ఐటమ్స్ వీడియోలో నచ్చితే స్క్రీన్ షాట్స్ తీసుకోండి.
అండ్ సండే షాప్ ఓపెన్ ఉంటుందని చాలామంది ఫోన్ చేస్తున్నారు సార్. దాని గురించి కూడా కొద్దిగా ఇన్ఫర్మేషన్ ఇవ్వరా మాకు?
చెప్తాను మేడం. మీకు ఐటమ్స్ కనుక మన వీడియోలో ఏమైనా నచ్చితే మీరు చేయాల్సిన పని ఏంటంటే, మీ వీడియో చూశాను సార్ అని చెప్పి చెప్పడం కాదు, స్క్రీన్ షాట్స్ తీసుకోండి.
ఓకే.
ఖర్చు లేని పని. మీరు స్క్రీన్ షాట్స్ తీసుకోండి, చక్కగా నాకు వాట్సాప్ పెట్టేసేయండి, ఈ ఐటమ్ అవైలబుల్లా కాదా అని చెప్పి అడగండి. నేను చక్కగా మీకు ఆన్లైన్లోనే రిప్లై ఇచ్చేస్తాను.
ఓకే.
రీసేలర్స్కి నా వీడియో చూస్తే పండగే పండగ, బెస్ట్ కేర్ ఆఫ్ అడ్రస్ అనమాట.
ఆ!
సింగిల్ శారీస్ రేట్ సపరేట్ ఉంటుంది, హోల్సేల్ వీడియో రేట్ సపరేట్ ఉంటుంది, ఎవరు కన్ఫ్యూజ్ అవ్వద్దు. సండే ఖచ్చితంగా షాప్ తీస్తాను మేడం.
ఓకే.
సండేస్ ఖచ్చితంగా షాప్ తీస్తాను.
హ్మ్.
కాకపోతే టైమింగ్ వచ్చేసి చిన్న చేంజింగ్ ఉంటుంది. Morning 11 to evening 7.
Okay.
ఓకేనా? మార్నింగ్ 11, ఈవినింగ్ 7 ఈ టైం వరకే ఉంటుంది షాపు.
ఓన్లీ సండేసే ఈ టైమింగ్ ఉంటుంది.
సండేస్ టైమే నేను చెప్తుంది.
ఓకే.
విడి రోజుల్లో టైం వచ్చేసి మార్నింగ్ 10:30 to night 9:30.
Okay.
ఓకేనా? అన్ని టైమింగ్స్ చెప్పేశాను, మొత్తం క్లారిటీ ఇచ్చాను.
<chuckles> ఓకే.
రీసేలర్స్కి అయితే మరీ మరీ చెప్తున్నాను, బెస్ట్ కేర్ ఆఫ్ అడ్రస్, అందులో ఎటువంటి డౌట్ లేదు. బల్ల గుద్ది చెప్పినట్టే.
ఓకే.
ఇప్పుడు జనాలకి ఏం కావాలంటే డిఫరెంట్ ఐటమ్ కావాలి.
హ్మ్.
జనరల్ ఐటమ్స్ చూసి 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 విసుగు చెందిన వాళ్ళకి నా వీడియో చూస్తే కన్నుల పంట, కన్నుల పండుగ, ఎవ్రీడే పంట ఐటమ్ అమ్మితే మీకు లాభాల పంట.
Okay.
ఓకేనా? ప్రజెంట్ ఇప్పుడు నేను మీకు చూపించే ఐటమ్స్ ఆన్లైన్లో పిచ్చి పిచ్చిగా ట్రెండింగ్ ఉంది, పిచ్చి పిచ్చిగా ట్రెండింగ్ అనమాట.
Okay.
ఇది వచ్చేసి మేడం మనకి ప్యూర్ షిఫాన్ క్రేప్ అంటారు quality.
Okay. With ఫాలిక్స్.
Pure chiffon crepe with foil print.
ఆ!
ఓకేనా? సూపర్ అంటే సూపర్ ఐటమ్. శారీ వచ్చేసేసి ఒకటి లైట్గా ఓపెన్ చేసి చూపిస్తాను, మీరు ఫాలో అయిపోండి.
వావ్! హ్మ్.
ఓకేనా?
అసలు చాలా బాగుంది ఫ్రెండ్స్.
ఇది Blouse madam.
వావ్! Okay.
ఓకేనా? బ్లౌజ్ పార్ట్, బ్లౌజ్ కనుక గమనించినట్టయితే మనకి శారీ మొత్తం కూడాను ఐవరీ గోల్డ్ ప్రింట్ బ్లౌజ్ ఇచ్చేసాడు.
శారీ లుకౌట్ చూడండి ఎంత బాగుందో. హ్మ్. ఓకే.
ఇది పల్లో,
హ్మ్.
పల్లో రిచ్ పల్లో, ఇదంతా కూడా ఫాయిల్ ప్రింట్. ఓకేనా? అంటే సింగిల్ వాష్కి వెళ్ళిపోవడం అనేది ఉండదు. డ్రై వాష్ చేసుకోండి, ఎక్కువ రోజులు లైఫ్ ఉండిద్ది.
ఓకే.
కాకపోతే ప్రజెంట్ ట్రెండింగ్ ఉన్నాయి. ఈ ఫాయిల్ ప్రింట్ అనేది మ్యాక్సిమం సగం మోడల్స్ అన్నిటికీ కూడా ఫాయిల్ ప్రింటే.
ఓకే. ఓకే.
అంటే వాళ్ళ ట్రెండ్
కంప్లీట్‌లీ ఫాయిల్ అని కాదు, ఫాలిక్స్ కూడా వస్తుంది ఇది. కంప్లీట్‌లీ కొద్దిగా రఫ్ అండ్ టఫ్ యూజబుల్.
ఇది వచ్చేసేసి Present trending ఉన్న మోడల్స్.
హ్మ్.
ఓకేనా? ప్రింట్ గ్యారంటీ ఉందా లేదా అని చెప్పి మీరు అనుకోవద్దు. ప్రింట్ గ్యారంటీని ఏం కాదు, కాకపోతే మీరు ఏంటంటే వాష్ చేసుకునేటప్పుడు డ్రై వాష్ చేసుకోండి.
ఓకే.
ఓకేనా? నెక్స్ట్ ఈ మోడల్లో వచ్చేసేసి మంచి ట్రెండింగ్లో ఉన్న మోడల్ ఫ్రెండ్స్ ఇది.
హ్మ్.
మీకు ఇందులో నేను కలర్స్ చార్ట్ చూపిస్తాను, అవుట్ఫిట్ చూపిస్తాను. మోడల్ అయితే అరుపులే. ఆన్లైన్లో ఫుల్ ట్రెండింగ్, ఆఫ్లైన్లో అయినా ఆన్లైన్లో అయినా సరే విపరీతంగా అమ్ముతున్నాము. ఇందులో కలర్స్ చార్ట్ కూడా చూపిస్తాను చూడండి. ఇది మనకి మంచి పెసర గ్రీన్ కలర్.
ఓకే.
ఓకేనా? ఇది వచ్చేసి రాణికి with navy blue combination.
Navy blue combination.
ఇది వచ్చేసి మంచి golden yellow with bottle green combination, bottle green with yellow combination.
Bottle green combination. Okay.
Beautiful beautiful combinations ఇవన్నీ కూడా.
Okay.
ఇది wine and blue combination, copper sulphate blue.
Wow! Combination అయితే సూపర్‌గా ఉంది Friends.
ఓకేనా? Bottle green and yellow combination, నెమలి పింఛం షేడ్, నెమలి పింఛం విత్ Yellow combination.
యాహ్! నెమలి పించం. ఓకే. అది golden yellow and okay.
ఇదిగోండి అందరికీ favourite colour navy blue and pink combination, violet and yellow. అసలు Combinations చూసారు ఎలా ఉన్నాయో, రెండు కళ్ళు చాలా ఐటమ్.
Wow!
ఇది వచ్చేసి మనకి నెక్లెస్ డిజైన్ అంటారు ఇది.
Okay. ఓకే.
ఇది నాది నెక్లెస్ గొలుసు లాంటి డిజైన్.
<chuckles> ఓకే.
ఓకేనా? సూపర్ అంటే సూపర్ మేడం.
Wow!
Outfit కూడా అరుపులు.
ప్రతి దానికి గూడాను బార్డర్ ఏ కలర్ వచ్చిందో blouse కూడా అదే వచ్చేసింది.
Quality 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 6 meters 30 points వస్తుంది.
ఓకే.
బ్లౌజ్ కూడా సపరేట్ ఇచ్చేసాడు మీకు, అసలు ఎక్కడ కంగారు అక్కర్లా.
అవును.
ఎందుకంటే 6 మీటర్ల 30 పాయింట్లు, 5.5 మీటర్ చీర, 80 పాయింట్లు బ్లౌజ్, 6.30 వస్తుంది. అప్పుడు అవుట్ఫిట్ కూడా క్లారిటీగా చూపించండి. ఐటమ్ అయితే బ్రాండెడ్, పక్కా బ్రాండెడ్.
ఓకే. కాంబినేషన్స్ అయితే too good friends.
ఇవన్నీ కూడాను మనకి ఇలా క్యాట్లాగ్లో వస్తాయి.
Okay.
ఓకేనా? ఒక క్యాట్లాగ్లో వస్తాయి ఇలాగా. ఇదిగోండి Madam, ఈ విధంగా ప్రతిదీ కూడా క్యాట్లాగ్లో వస్తాయి.
Yeah! Okay.
చూపించే ప్రతి శారీస్ 8 శారీస్ కాంబో ప్యాక్ ఇది.
క్యాటలాగ్స్ కూడా నంబర్ ఆఫ్ క్యాటలాగ్స్ ఉంటాయి. మీకు వీడియోలో చూపించడానికి వరకు వన్ వన్ సెట్ ఓపెన్ చేసి చూపించుకుంటారు.
రీసేలర్స్ ఎవరైనా సరే షాప్కి విజిట్ చేయండి, నన్ను కాంటాక్ట్ చేయండి, మీకు మంచి ఫేవర్ చేసి పెడతాను.
ఓకే. ఓకే.
దీని రేటు వచ్చేసేసి కేవలం 450 రూపాయలు ఒక్క చీర రేటు.
Wow! Okay.
450 రూపాయలు ఈచ్ శారీ ఒక రేటు పడిద్ది. ఒక చీర రేటు 8 వస్తే 8కి 8 తీసుకోవాలి. ఇది ఆన్లైన్లో అయినా ఆఫ్లైన్లో అయినా కానీ బెస్ట్ ట్రెండింగ్ సేల్స్ ఉన్న డిజైన్ ఇది, లేటెస్ట్.
ఓకే. Okay.
ఇందులో లాస్ట్ టైం వచ్చింది ఒక డిజైన్, అది కూడా వీడియో తీసాను. దానికంటే కూడా ఇది ఫాస్ట్ సేల్స్ ఉన్న డిజైన్.
ఓకే.
450 రూపాయలు ఒక చీర. క్వాలిటీ వచ్చేసి క్రేప్, షిఫాన్ క్రేప్ అంటారు.
ఓకే.
ఓకేనా? మీకు ఒక అద్భుతమైన కలెక్షన్ చూపిస్తాను, అది కూడా వాచ్ చేయండి. ఎవరు వీడియోని స్కిప్ చేయొద్దు, ఎండ్ వరకు చూడండి.
అది ఫ్రెండ్స్, వీడియోనైతే స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే బ్యూటిఫుల్ అండ్ బ్యూటిఫుల్ డిజైన్స్ మీ ముందుకు రాబోతున్నాయి. నెక్స్ట్ డిజైన్‌లోకి వెళ్ళిపోదాం. ముందుగా నేను చెప్పొచ్చేది ఏంటంటే కామెంట్ పెట్టండి. నెక్స్ట్ గివ్ అవే విన్నర్ మీరే అవ్వచ్చు. Don't miss.
మేడం, డిజైన్ అయితే అసలు మామూలుగా లేదన్నమాట.
అబ్బబ్బబ్బా!
ఫుల్ ట్రెండింగ్.
చాలా బాగుంది ఫ్రెండ్స్.
ఇది Mahanandi design, Mahanandi Design ఇది.
Kamadhenu. Okay. Mahanandi design.
క్లాత్ వచ్చేసి pure foil crepe, heavy quality, branded పక్కా.
Okay.
6 మీటర్స్ 30 పాయింట్స్ కొలత.
ఓకే.
వీడియోని చూసి బెస్ట్ కామెంట్ పెట్టండి. వాళ్ళకి మనం ఈ శ్రావణ మాసం అయ్యేంత వరకు ఎవ్రీ ఫ్రైడే ఒక విన్నర్ని సెలెక్ట్ చేసి మనం గిఫ్ట్ ఇస్తామని మాట ఇచ్చాం.
ఓకే.
అదే విధంగా ఇచ్చాం.
ఓకే.
ఓకేనా?
చాలా హ్యాపీగా కూడా ఫీల్ అయ్యారు వాళ్ళు.
మళ్ళా రేపు ఫ్రైడే కూడా ఇద్దాం. రేపు ఫ్రైడే కూడా శ్రావణ శుక్రవారమే కాబట్టి మన ఆడపడుచులకి శారీస్ ఇద్దాం.
ఓకే. ఓకే.
ఓకేనా? ఎవరు కూడా వీడియోని స్కిప్ చేయొద్దు, కామెంట్లు పెట్టండి, మంచి గిఫ్ట్ మీరే పొందొచ్చు.
ఫస్ట్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఛానల్ని మస్ట్ అండ్ should ఫస్టే నేను ఇంట్రడక్షన్ ఇచ్చేసా. ఫస్ట్ టైం చూస్తే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పి.
ఓకే.
డబల్ ట్యాప్ చేయొద్దు, అన్సబ్స్క్రైబ్ అయింది.
<laughs> మీ ఫ్రెండ్స్‌కి కూడా చెప్పి సబ్స్క్రైబ్ చేయించండి.
ఓకేనా మేడం?
బ్యూటిఫుల్ ఐటెమ్స్ ఉంటాయి మన దగ్గర.
బా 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 అసలు ఐటమ్ చూడండి మేడం, ఇది కదా ఐటమ్ అంటే.
అబ్బబ్బబ్బబ్బా!
బ్లౌజ్ ఇది సూపర్ సూపర్ సూపర్.
చాలా బాగుంది సార్.
ఇది బ్లౌజ్ మేడం.
అవును సార్.
ఈ విధంగా ఇది నంది డిజైన్, చాలా ఫేమస్ డిజైన్, చాలా అంటే చాలా ఫాస్ట్ సేల్స్ ఉంది.
చాలా బాగుంది ఫ్రెండ్స్ చూడండి. హ్మ్.
ఇది బ్లౌజ్ పార్ట్.
డిజైన్ అయితే సూపర్బ్‌గా ఉంది.
ఇది శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ మనకి ఈ విధంగా వచ్చేసింది మేడం.
హ్మ్.
చూడండి ఎంత బాగుందో చూడండి ఐటమ్. శారీ పల్లో ఇది
వావ్! ఇక్కడ మనం ఒకటి అబ్జర్వ్ చేయొచ్చు ఫ్రెండ్స్. టసల్స్ ఏ కలర్ అయితే ఇచ్చాడో అదే కలర్ తోటి మనకి బ్లౌజ్ పార్ట్ రన్నింగ్ వచ్చేసింది.
బార్డర్లో బుట్ట అదే ఇస్తాడు, పల్లోలో టసల్స్ ఇచ్చేసాడు. శారీ మొత్తం కూడాను మనకి స్కర్ట్ డిజైన్, హాఫ్ వరకు మోకాల దాకా డిజైన్ కవర్ అయింది.
యాహ్!
శారీ కట్టుకుంటే కంచి పట్టు చీర కూడా మనకి రాదు.
చీర అసలు తగ్గేదేలే అన్నట్టుంది ఎక్కడంతా గూడాను.
అసలు ఎంత బాగుందంటే శారీ ఓపెన్ చేస్తే అంత బాగుంది. కన్నుల పండగ ఇది, పక్కా బ్రాండెడ్ ఐటమ్.
యాహ్!
ఇది కూడా 6 మీటర్ల 30 పాయింట్ రాసుకోండి కొలత.
ఓకే.
ఓకేనా? ఇగోండి బ్లౌజ్.
రీసేలర్స్ అయితే లాభాలే లాభాలు.
అసలు లాభాలు కాదు మేడం, కంటెంట్ ఉండాలి ఐటెంలో కంటెంట్ ఉండాలి.
చాలా బావుంది. యెస్.
ఇదిగోండి మంచి red combination madam.
wow! And దానికి వచ్చేసి బ్లౌజ్ కాంబినేషన్ బిస్కెట్ కలర్ వస్తుంది కదా sir.
Yes madam, yes. ఇదిగోండి violet, yes violet colour madam, violet with green combination, cream with red combination,
tassels ఏ కలర్ అయితే ఉన్నాయో friends అదే బ్లౌజ్ వస్తుంది. Okay. Wow! Combination too good friends.
గాజరీ colour with pink combination.
Wow!
ఇదిగోండి మీకు ఇక్కడ ఏ కలర్ అయితే ఉందో అదే కలర్ బ్లౌజ్ వస్తుంది.
అదే టసల్ కలరే బ్లౌజ్ వచ్చేస్తుంది.
ఓకే. ఇదిగోండి madam, pineapple yellow, beautiful combination with నెమలి పింఛం colour combination blouse, pink with green madam, beautiful combination, and bottle green with green combination.
Wow! Green blouse combination. Yeah! Wow! With మంచి yellow green combination. Wow! Wow!
దీని అవుట్ఫిట్ చూస్తే మైండ్ బ్లాక్ అయిపోవాల్సిందే, అసలు ఎర్రగా తీసే డిజైన్ అనమాట ఇది.
Wow! Wow! Waiting sir for the outfit.
ఈ అన్నీ కూడాను లిమిటెడ్ స్టాక్. ఎవరైతే వీడియో చూస్తారో వాళ్ళు
Wow!
కనుక నాకు స్క్రీన్ షాట్ తీసి పెడితే వాళ్ళకి డెఫినెట్గా నేను అందజేయగలుగుతా. క్యాట్లాగ్లో చూపించిన విధంగా 8 రంగుల చార్ట్ ఈ విధంగా వస్తుంది మేడం. శారీ కట్టుకుంటే అవుట్ఫిట్ ఇలా వస్తుంది.
Wow!
మీరు ఈ ఫోటో వస్తేనే మీరు గమనించుకోండి, ఆన్లైన్లో ట్రెండింగ్ ఉన్న డిజైన్స్ అని చెప్పి.
Okay. Okay.
ఆన్లైన్లో ఫుల్ ట్రెండింగ్ ఉన్న డిజైన్స్. నా దగ్గర అయితే లిమిటెడ్ స్టాక్ ఒక 64 శారీస్ మాత్రమే ఉన్నాయి.
Oh! Okay.
అది కూడా ఎన్ని శారీస్ ఉన్నాయో కూడా చెప్తున్నాను. ఎవరు ఫాస్ట్గా బుక్ చేసుకుంటే వాళ్ళకైతే శారీస్ డెఫినెట్గా అందగలుగుతాయి. దీని రేటు వచ్చేసి మేడం ఒక్క చీర రేటు 590 రూపాయలు.
Okay.
Each sari 8 saris pack తీసుకోవాలి. ఇది కూడా ఇలా బ్యాక్ టు బ్యాగ్ వస్తుంది. ఈ విధంగా ప్యాకింగ్లో ఇస్తా.
Okay.
ప్రతి శారీకి ఒక బాక్స్ వస్తుంది, Cover వస్తుంది, ఫోటో వస్తుంది.
Okay.
8 చీరలు కలిపి బ్యాగ్ ఇలా వస్తా. ఇప్పుడు వీడియోలో చూస్తున్న అన్ని అంతాగే అన్నీ కూడా ప్యాకింగ్ ఐటమే.
Okay. హ్మ్.
కాకపోతే ప్యాకింగ్ తీసి చూపించాలంటే టైం వేస్ట్ అయిపోయింది కాబట్టి నేను డైరెక్ట్ లైవ్లో చూపిస్తున్నాను. పక్కా హోల్సేల్ చరిత్ర కలిగిన షాప్ మంది, డైరెక్ట్ ప్రొడక్షన్ పాయింట్ నుంచి వస్తుంది. ఈ డిజైన్ని క్లోజ్ చేసి మరొక అద్భుతమైన డిజైన్ పరిచయం చేస్తాం చూడండి.
Okay sir.
Friends, design అయితే ఫుల్ యాంగ్జైటింగ్ డిజైన్, ఎందుకంటే అసలు టాప్ సేల్స్ ఉందన్నమాట.
Okay.
ఇది కూడా సేమ్ ఆన్లైన్లో డిజైన్ ట్రెండింగే.
హ్మ్. ఓకే.
నేను అవుట్ఫిట్ కూడా చూపిస్తాను మీకు. అసలు శారీ ఒకటి లైట్గా ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి మేడం, అద్దరిపోతుంది శారీ. ఇది వచ్చేసేసి మనకి కింద కట్ వర్క్ లేస్, ఓకేనా.
వావ్! ఓహ్!
అది వచ్చేసేసి లేస్ మనకి కస్టమైజ్ చేయించింది, విడిగా అడిషనల్గా లేస్ అటాచ్ చేసింది మేడం.
ఓకే. యాహ్!
ఇగోండి మేడం, ఇగోండి ఇది పల్లో మేడం.
ఆన్‌లైన్‌లో పిచ్చ ట్రెండింగ్ ఉంది సార్ ఈ ఐటము.
ఈ విధంగా పల్లో సి పల్లో అంటారు.
Okay.
ఇది 3 సైడ్స్ లేస్ కుట్టాడు, అంటించింది కాదనమాట.
Okay.
ఇదంతా ఇది కూడా సేమ్ శారీ మొత్తం foil print, gold foil print అంటారు ఇది.
Okay.
ఇది పల్లో, బాక్స్ పల్లో.
Okay.
శారీ మొత్తం ఆల్మోస్ట్ ఈ విధంగా శారీ మొత్తం కూడా చెక్స్ రన్ అయిపోయి కింద బార్డర్ రన్నింగ్ వచ్చేసేసి గ్యాప్ బార్డర్లో మనకి డిజైనింగ్ ఇచ్చి శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ ఎల్లో బార్డర్తో శారీ మొత్తం నెమలి పింఛం కలర్తో సూపర్గా ఉంది Sari.
Wow! Lace. Wow! Wow!
Saris తీసుకెళ్ళి అమ్మారంటే, శారీ కట్టుకున్నారంటే 2-5 వేల రూపాయల శారీ అంటే నమ్మాల్సిందే అంతే, అంత గొప్ప కలెక్షన్ ఇది.
హ్మ్.
ఈ విధంగా కట్ వర్క్ వచ్చేసింది మేడం. శారీ మొత్తం కూడా లేస్, అది కుట్టింది, ఓకేనా.
హ్మ్. ఓకే.
ఇక్కడ శారీలో వర్త్ ఉంది, ఆ వర్త్ని క్యాచ్ చేయండి చాలా అంతే, ఓకేనా. ఇగోండి మేడం శారీ మొత్తం ఆల్ ఓవర్ ఈ విధంగా వస్తుంది.
ఆ!
బ్లౌజ్ కూడా సేమ్ మనకి బ్రకెట్ బ్లౌజ్ బెనారస్ టైప్ ఇచ్చేసాడు.
అండ్ బ్లౌజ్ సూపర్‌గా ఉంది. హ్మ్.
ఇది కూడా same foil gold print, ఓకేనా.
Okay.
ఇది వచ్చేసి మనకి మంచి నెమలి పింఛం కలర్ మేడం.
With okay.
Colour కూడా మంచి కలర్ ఇది, నెమలి పింఛం విత్ ఎల్లో కాంబినేషన్. ఇది వచ్చేసేసి violet with green combination.
Okay.
Beautiful combinations ఇవన్నీ కూడాను. ఒక్క కలర్ మిస్ అయినా కానీ మీకు శారీలో ఉన్న డెప్త్ని మిస్ అయిపోతారు, అది నా బాధ.
Okay.
ఇగోండి madam, green with yellow combination.
Okay.
అసలు ఈ కాంబినేషన్స్ అన్నీ కూడా అద్భుతంగా ఉన్నాయి. మన వీడియో వచ్చేసేసి జనరల్ ఐటమ్ అందరూ తీస్తారు video.
Wow! Pink with blue combination.
different different కావాలి ఇప్పుడు జనాలకి, ఓకేనా.
Yes.
ఇప్పుడు చాలామంది రీసేలర్స్ మంచి మోడల్స్ ఎక్కడుంటాయో తెలియక ఒక 4-5 షాప్స్ తిరుగుతారు, వాళ్ళు వెళ్ళిపోతారు ఇంకా నచ్చలేదని చెప్పి.
Wow! Golden yellow with bottle green combination.
ఇలాంటి షాప్కి వస్తే తీసే కొద్దీ మహాసముద్రంలో నీళ్లేనమాట.
హ్మ్.
సముద్రంలో నీళ్లు వెళ్తూ మనం చూడగలమా? చూడలేము.
లేదు సార్.
అలాగే నా దగ్గర మోడల్స్ కొరత చూడలేదు. అది నేను చెప్పే కాన్సెప్ట్లో ఉన్న డెప్త్.
హ్మ్. ఓకే.
ఇంత గొప్ప ఐటమ్, ఇంత గొప్ప కలర్ కాంబినేషన్స్, ఇంత ఆన్లైన్లో ఫుల్ ట్రెండింగ్ ఉన్న ఈజీగా 1200 రూపాయలు అమ్ముకుంటున్నారు ఆన్లైన్లో.
ఓకే.
ఓకేనా? ఇది సెట్ టు సెట్ తీసుకుంటే వైష్ణవి డిజైనర్స్ వారు ఇచ్చే రేటు.
ఓహ్!
ఓకేనా? కలర్స్ గమనించారా? నెమలి పింఛం colour, navy blue colour, gold colour, violet colour, bottle green colour, Rani colour, wine colour and pista green colour.
హ్మ్. Navy blue.
దీని అవుట్ఫిట్ కూడా చూడాలా, అదిరిపోయింది అవుట్ఫిట్ చూస్తే.
ఒకసారి.
శారీ లైవ్లో చూసిన దానికంటే కూడా వందంతలు ఇంకా స్టైల్గా ఉంటుంది.
హ్మ్.
ఇదిగోండి madam outfit, Super company, ఆన్లైన్లో ఫుల్ ట్రెండింగ్.
wow!
ఈ విధంగా బొమ్మ వచ్చిందంటే ఇంక మీకు ఆన్లైనే. శారీకి 500 రూపాయలు లాభం వేసుకొని అమ్ముకోండి మీరైనా సరే.
ఓకే.
ఇప్పుడు చాలా మందికి డౌట్ ఉండొచ్చు, మేము ఎలా అమ్ముకుంటామండి, మీరు వీడియోలో రేట్ రివీల్ చేస్తున్నారు కదా అని అంటారు.
హ్మ్.
నేను రివీల్ చేయకపోతే రేటు వేరే వాళ్ళు రివీల్ చేస్తారు.
హ్మ్. హ్మ్.
ఓకేనా? మీరు గమనించుకోవాల్సింది ఏంటంటే ఇది పబ్లిక్ ఛానల్ కాదు, ఇది మన షాప్ ఓన్ ఛానల్. ఎవరైతే తెలివిగల్లోళ్ళు వీడియోని చూసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారో వాళ్ళకి నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.
యెస్.
మ్యాక్సిమం బట్టల బేరం చేసే వాళ్ళకి ఈ వీడియో చాలా హెల్ప్ అయింది. మీరు చేయాల్సింది ఏం లేదు, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల హోల్సేల్ రేట్లకు అమ్మగలిగే షాప్ మీ చేతిలో ఉంటుంది.
అంతే.
ఇప్పుడు ఇండియాలో ఉన్న వాళ్ళందరూ వీడియో చూడటం, మీరు దాని గురించి ఏం వరి అవ్వద్దు, రేటు పబ్లిక్ ఎప్పుడు అవ్వదు.
హ్మ్.
ఎవరైతే తెలివితేటలతో పర్చేసింగ్ చేసుకునే స్కిల్స్ ఉంటాయో వాళ్ళు వీడియో చూస్తారు. దీని రేటు వచ్చేసి మేడం మనకి పడే రేటు 680 రూపాయలు ఒక్క శారీ రేటు.
వావ్!
సెట్కి 8 వస్తాయి, 8 తీసుకోవాలి. ఇది కూడా సేమ్ ఈ విధంగానే ప్యాకింగ్తో వచ్చేస్తుంది.
ఇంత beautiful collection just only 680 rupees.
80 Rupees, 680 రూపాయలు.
Okay.
ఆన్లైన్లో 1200 రూపీస్ ఉంది శారీ. చక్కగా పర్చేస్ చేసుకోండి, మంచి కలెక్షన్ ఇది, పక్కా ఫెస్టివల్ ఐటమ్, శ్రావణ మాసం కోసమే వచ్చిన ఐటమ్ అన్నమాట ఇది.
ఓకే.
బట్ శ్రావణ శుక్రవారం దాటిన తర్వాత వచ్చింది స్టాక్.
ఓకే.
ఓకేనా? ఇది అంతం కాదు, ఆరంభమే సీజను. మంచి మోడల్స్ ఎక్కడ దొరుకుతాయో జనాలకు తెలియదు.
Sir, కస్టమర్స్ అందరూ వెయిటింగ్. నెక్స్ట్ వినాయక చవితి రాబోతుంది.
అదే అన్నిటికీ కూడా వినాయక చవితి ఉంది, దసరా ఉంది, దీపావళి ఉంది, క్రిస్మస్ ఉంది, సంక్రాంతి ఉంది. నా వీడియో ఒక్కోటి ఒక్కోటి చూస్తే జనాలకు మైండ్ పోవాల్సిందే. మంచి కలెక్షన్స్ దొరికే కొట్టు వాళ్ళ ఫోన్లో బంధించాల, అంతే నాకు సబ్జెక్ట్ అనేది.
ఓకే.
నెక్స్ట్ ఇంకొక 2 డిజైన్స్ చూపిస్తాను. చాలా మంది బోర్ ఫీల్ అవుతారేమో, బోర్ ఫీల్ అవ్వద్దు, ఇంకో డిజైన్ చూపించి మనం మాట్లాడుకుందాం.
ఓకే. స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్.
ఓకేనా?
ఇంకొక 2 బ్యూటిఫుల్ డిజైన్స్ ఉన్నాయి.
అబ్బబ్బబ్బా, ఐటమ్ చూస్తే మైండ్ మతి పోవాల్సిందే. అసలు శారీ నిజంగా లేడీస్కి ఒక లేడీస్ జన్మ అనేది ఒక అద్భుతం అనే చెప్పాలి. ఎందుకంటే ఇలాంటి మోడల్స్ కట్టగలిగే కెపాసిటీ ఒక లేడీస్కి తప్పితే ఎవరికి ఉండదు. మేడం క్లాత్ వచ్చేసి జూట్ సిల్క్ అంటారు.
ఓకే.
ఓకేనా? జూ లకటకా సిల్క్ అంటారు దీన్ని.
<chuckles> అదొకే.
ఇది క్లాత్ ఒకటి ఓపెన్ చేసి చూపిస్తా. అసలు శారీ చూస్తుంటే నోట్లోంచి లాలాజలం గ్రంథులు ఊరిపోతున్నాయి.
వావ్!
ఎవ్వరు కట్టిన శారీ ఫిల్మ్ యాక్టర్ అంటే నమ్మాల, అంత గొప్ప ఐటమ్. శారీ వచ్చేసేసి మేడం ఇది జూ లకటకా సిల్క్ అంటారు.
కంప్లీట్‌లీ సెలబ్రిటీ కాన్సెప్ట్ తోటి వచ్చేసింది కదా సార్?
ఇది జూ కటక సిల్క్ అంటారు. ఇది కొత్త కాన్సెప్ట్. పల్లో వచ్చేసి మనకి ఈ విధంగా టసల్స్ వస్తాయి.
Okay.
Sari with blouse 6 meters 30 points Pakka Sure.
Wow!
ఈ విధంగా ఆల్ over sari చీర మొత్తం ఇదే మేడం.
Fabric చాలా బాగుంది ఫ్రెండ్స్.
ప్లెయిన్ శారీలో కావాలి నాకు, డిఫరెంట్ కావాలి, నేను కొంచెం సెలబ్రిటీ కాన్సెప్ట్ కొంచెం డిఫరెంట్ కావాలి అని అనుకునే వాళ్ళకైతే శారీ చూస్తే మతి పోవాల్సింది.
సెలబ్రిటీ కాన్సెప్ట్ తోటి కావాలి. బెస్ట్ స్టాపింగ్ ఇది.
బ్లౌజ్ మేడం మనకి ఈ విధంగా అకోబా లపెట్ బ్లౌజ్ అంటారు.
యెస్.
ఇది అకోబా లపెట్ బ్లౌజ్ అంటారు. ఇందులో కూడా మనకి బ్లౌజ్ మొత్తం కూడా సీక్వెన్స్ వచ్చేసింది.
ఓకే.
వైట్ బ్లౌజ్ ఇప్పుడు ప్రపంచం సృష్టిస్తుంది.
వావ్!
ఓకేనా? ఈ మోడల్స్ మార్కెట్లో ఎవరికి రావు. ఎక్కడ పట్టినా సరే జనరల్ ఐటమ్ చూసి చూసి రోజు ఇడ్లీ తిని బోరు కొట్టింది, దోశ తిని బోరు కొట్టింది, మైసూర్ బజ్జీ తిని బోరు కొట్టింది.
హ్మ్.
ఇదేంటంటే ఇడ్లీ ఫ్రై ఇడ్లీ లాంటిది.
ఓకే.
ఇదేంటంటే
ఇంకా మీరు ఏం స్పెషల్ చెప్తారు అనుకుంటున్నాను సార్.
ఇది దోశ వచ్చేసేసి నెల్లూరు కారం దోశ లాంటిది.
ఓకే.
ఓకేనా? చపాతీ వచ్చేసేసి ఇది హై క్వాలిటీ ఉన్న చపాతీ అనమాట. అంటే నోట్లో పెట్టుకుని ముక్క తుంచంగానే ఎలా మెత్తగా కరిగిపోవాలో అలాగున్నాయన్నమాట.
అంత బాగున్నాయా saris?
Yes, wine colour favourite colour, ఆనంద colour, bottle green with
Okay. Wow! Okay. Blouse concept అన్నిటికి combo white వచ్చేస్తుంది.
yes bottle green madam, maroon maroon madam.
colour combinations అయితే శారీస్ సూపర్‌గా ఉన్నాయి. Wow!
ఈ శారీ కట్టుకొని వెళ్తే లేదు ఏ ఫిల్మ్ యాక్టర్ వస్తున్నారని అడగాలంతే.
అదే సార్. అందుకే సెలబ్రిటీ కాన్సెప్ట్ అని చెప్పేసాను ఫస్టే.
Wine colour madam, super colour.
వావ్! వావ్!
ఓకేనా?
వావ్!
బాబా కలర్ చూడండి మేడం, రాణి కలర్ మేడం. ఎర్రగా తీసే రంగులు రంగులు చూడటానికే ముందల రెండు కళ్ళు సరిపో.
ఫెస్టివల్స్‌కి మంచి సంగీత్ concept.
Black
Wow! Wow! Black and white అయితే కేక అసల.
అసలు శారీ నో ఏజ్ లిమిట్, ఏ ఏజ్ వాళ్ళు కట్టుకున్నా కానీ శారీ అదిరిపోయిద్ది.
అవును సార్. చాలా బాగున్నాయి.
ఓకేనా? No age limit. దీని Rate వచ్చేసి నేను 1200 చెప్పినా కానీ ఈ ఫ్యాన్స్ కొంటారు.
Okay. Okay.
1200 రూపాయలు ఒక్క చీర చెప్పినా కానీ నాకు కావాలి సార్ అంటారు. సింగిల్ శారీ రేటు సపరేట్ ఉంటుంది. వీడియోలో చెప్పే రేటు పొరపాటును కూడా ఇవ్వను. Set To set rate అన్నప్పుడు set to set rate.
Okay. Okay.
Single కావాలంటే 100 రూపీస్ 50 రూపీస్ ఎక్స్ట్రా ఉంటుంది. అది నాకు మీరు కాల్ చేస్తే ఐటమ్ రేంజ్ని బట్టి చెప్తా. ఈ విధంగా అవుట్ఫిట్ వస్తుంది madam.
Okay. Wow!
8 colours chart, bottle green, maroon, pink, wine, ఆనంద కలర్ అండ్ ద్రాక్ష కలర్, బ్లాక్ కలర్.
Plain కాన్సెప్ట్‌తో డిఫరెంట్ కావాలి అన్న వాళ్ళకి బెస్ట్ స్టాపింగ్ పాయింట్.
మేడం దీని రేటు వచ్చేసేసి 1200 చెప్పిన ఆప్షన్ లేదు, కస్టమర్కి కొనుక్కోవాల్సిందే, ఎక్కడ ఉండదు.
Okay.
కానీ మన వైష్ణవి డిజైనర్స్ అంటే ఒక నమ్మకం ఉంది.
హ్మ్.
వీళ్ళ దగ్గరకు వచ్చి పిచ్చోడైనా కొనుక్కోవచ్చు, తెలివిగల్లోడైనా కొనుక్కోవచ్చు, అమాయకుడైనా కొనుక్కోవచ్చు. ఎందుకని అలా అంటున్నానంటే మొత్తం కూడాను రాతపూర్వకం ఇక్కడ రేట్లు.
ఓకే.
ఇక్కడ బాగా తెలివిగల్లోడు వస్తే తగ్గించిచ్చి, బాగా తెలివిగల తక్కువోడు వస్తే పెంచిచ్చి, అలాంటి క్యారెక్టర్ కాదు మన షాప్. 10,000 రూపాయలు కట్ట తెచ్చుకున్న వాళ్ళకి ఒకటే రేటు, 1,00,000 రూపాయలు తెచ్చుకున్న వాళ్ళకి ఒకటే రేటు, 10 లక్షలు తెచ్చుకున్న వాళ్ళకి ఒకటే రేటు. నా మాట జాగ్రత్తగా వినండి.
ఓకే.
ఎవరికైనా రేటు ఒకటే. నేనున్నా, నా స్టాఫ్ ఉన్నా, ఎవరున్నా సరే అమ్ముకోవటానికంటే రేట్స్ అన్నీ అక్కడ లిఖించబడి ఉంటాయి, అంటే రాసి ఉంటాయి. ఆ రేటు ప్రకారం బిల్ పడిపోయిద్ది. మీరు అసలు don't worry, నేను మోసపోయాను, నేను తెలివిగల్లోడిని అని చెప్పి మీ మైండ్లోంచి ఆ భ్రమను చెరిపేసేయండి.
హ్యాపీ కస్టమర్ ఎవరు వచ్చినా కూడా.
ఎవ్వరు వచ్చినా కానీ, ఒక్కళ్ళే వచ్చినా సరే, 10 మంది వచ్చినా సరే, 10 మంది వస్తే రేటు తగ్గించడం ఉండదు, ఒక్కళ్ళే వస్తే పెంచేది ఉండదు. అక్కడ రేట్స్ అన్నీ లిఖితపూర్వకం, రాతపూర్వకం రేట్లు.
సార్, ఈ శారీ ప్రైస్ ఎలా వస్తుంది సార్?
మరి అమ్మా?
ఈ శారీ ప్రైస్ ఎలా వస్తుంది?
శారీ పేరా?
ప్రైస్.
ప్రైస్ చెప్తున్నాగా మేడం, అన్నీ వస్తారు. మీరు అడిగితే నాకు టెన్షన్ వస్తుంది.
కస్టమర్స్ చాలా Eagerly waiting.
780 రూపాయలు ఒక్క చీర రేటు. ఒక్క శారీ Rate వీడియోలో చెప్పేది 780.
Okay.
సెట్కి 8 వస్తాయి, 8 6 వస్తాయి, సారీ, 6కు 6 తీసుకుంటే ఇచ్చే రేట్ అది.
Wow!
సింగిల్ కావాలంటే మాత్రం ఇది 100 రూపీస్ ఎక్స్ట్రా ఉంటుంది. ఓకేనా?
7 sarees, 7 colours వచ్చినాయి సార్.
ఇంద్రధనుసులో ఏడేగా ఉన్నాయి, ఆ 7 రంగులే వస్తాయి అనుకోండి.
ఓకే.
ఏమైంది, ఒక రంగు ఎక్స్ట్రా వస్తే ఇస్తాను, నేనేం ఇంట్లోకి ఉంచుకోను కదా.
<chuckles> Okay sir.
ఓకేనా? 8 రంగులు చాట్ అనుకోండి, 7 వస్తే 7, 6 వస్తే 6 ఇస్తాను.
780 రూపీస్‌కి ఇంత beautiful collection.
only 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 అనే పదం మిస్ అవ్వద్దు.
ఓకే.
ఓకేనా? నా గుండెకాయ తట్టుకోలేదు. 780 రూపాయలు ఓన్లీ ఒక్క శారీ రేటు మాత్రమే. ఓకేనా? 8 Saris వస్తే 8 తీసుకోవాలి.
Okay.
ఈ వీడియోలో ఇంకొక లాస్ట్ డిజైన్ చూపించేసి వీడియోని ఎండ్ చేద్దాం.
ఓన్లీ, ఓన్లీ, ఓన్లీ అనేది బ్యాక్‌గ్రౌండ్ ఇస్తాను సార్.
ఓకే, సూపర్ కలెక్షన్ ఇది.
<laughs>
పండగే పండగ ఇది. పండక్కి రారా పండక్కి రారా మగడా అంటే పండగ వెళ్ళిన తర్వాత వచ్చాడు, అలా ఉంది పరిస్థితి. స్టాక్ అంతా కూడాను రేపు అది వినాయక చవితికి, దసరాకి చాలా ఫేమస్ కలెక్షన్ ఇది.
వినాయక చవితికి.
చక్కగా పర్చేస్ చేసుకోండి.
Okay sir.
Madam, వీడియోలో లాస్ట్ డిజైన్, బట్ షాప్లో not least design. ఓకేనా? ఇది వచ్చేసి మేడం మనకి ప్యూర్ జిమ్మిచూ క్వాలిటీ.
ఓకే.
ఇదంతా కూడాను మనకి లేస్ వర్క్, అంటే ఈ విధంగా వర్క్ చాలా పకడ్బందీగా చేశాడు.
Okay.
Swarovski stone work అంటారు దీన్ని.
వావ్!
సిరోస్కి స్టోన్ వర్క్తో చీర మొత్తం కూడాను స్టోన్స్తో నిండిపోయింది చీర.
హ్మ్.
కట్టుకుంటే జాన్వీ కపూర్ వచ్చి మన ఇంటి ముందు నుంచింది అని అనుకోవాలి, అంతే. అంత గొప్ప కలెక్షన్ ఇది.
అబ్బబ్బబ్బబ్బా!
మేడం శారీ మొత్తం ఆల్ ఓవర్. అసలు గొప్ప గొప్ప కలెక్షన్స్ ఎవరికి రావు. ఇంత గొప్ప కలెక్షన్ కావాలి అంటే వైష్ణవి డిజైనర్స్కి రావాలి. శారీ మొత్తం ఆల్ ఓవర్ మనకి ఈ విధంగా వచ్చేసింది మేడం. చూడండి ఎంత బాగుందో చూడండి. ఆ శారీ ఓపెన్ చేయడానికి మనసు రావట్లేదు, బట్ ఓపెన్ చేయకపోతే ఈ గొప్పతనం అర్థం కాదు, రేటు దగ్గర కన్ఫ్యూజ్ అయిపోతారు.
ఓకే.
అంటే తక్కువ రకాలు ఉంటాయి, కాస్ట్లీ ఉంటాయి కదా. కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉండాలి అంటే రేటు పక్కాగా మనకి తెలియాలి అంటే శారీ ఓపెన్ చేసి చూపించాలి. ఇంత గొప్ప సిరోస్కి స్టోన్ వర్క్ శారీ మొత్తం వచ్చేసేసి బార్డర్లో కూడా మనకి థిక్గా ఇచ్చాడు, మంచి గట్టి బార్డర్ ఇచ్చేసాడు.
హ్మ్.
ఓకేనా?
వావ్!
ఇది శారీ మేడం, ఇంత అద్భుతమైన శారీ. శారీ ఓపెన్ చేసే కొద్దీ వస్తానే ఉంది, నా చేతులు నొప్పులు పడుతున్నాయి
వస్తానే ఉంది. లుక్ వైస్ కూడా సూపర్‌గా ఉంది.
అసలు.
ఇది కూడా సెలబ్రిటీ కాన్సెప్ట్‌లోనే వచ్చేసింది. ఫ్యాబ్రిక్ కూడా టూ గుడ్.
Vyshnavi Designers video తీస్తుంది అంటే సంథింగ్ స్పెషల్ ఉంటేనే డిజైన్లో తీసిద్ది.
యెస్.
ఫస్ట్ ఈ పాయింట్ అండర్లైన్ చేసుకోండి. ఇప్పుడు ఇంత గొప్ప శారీకి బ్లౌజ్ ఎలా ఇద్దాం? ఎరగదిద్దామా, అరిపిద్దామా, కేక పుట్టిద్దామా?
3 కలగోసి ఏదో ఒకటి చేయండి సార్.
మూడు కలబోకు చేయాలి అంటే కంపల్సరీ బ్లౌజ్కి వర్క్ రావాలి, ఆపోజిట్ బ్లౌజ్ రావాలి, సిల్వర్ రావాలి.
యెస్. వావ్!
ఇదిగోండి ఇదిగోండి మేడం, అసలు Elbow hands blouse.
మీరు చెప్పేది చాలా టెంప్టింగ్‌గా ఉంది. Wow! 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 Wow!
ఇక్కడ పేరు ఏం పెట్టాడు? Nice lady.
Yeah!
ఓకేనా?
వర్క్ కూడా అబ్జర్వ్ చేయండి. అబ్బా! బ్లౌజ్ వర్క్ చూసారా ఫ్రెండ్స్ ఎంత షైనింగ్ ఉందో.
క్లాత్ చూసారా? ఇది పట్టు క్లాత్, Rangoli పట్టు అంటారు దీన్ని.
Wow! Yes. ఓకే.
ఓకేనా? ఈ విధంగా బాడీకి మనకి వర్క్ ఇచ్చేస్తారు. బాడీకి వర్క్ ఇచ్చేసేసి హ్యాండ్స్కి మనకి ఎల్బో హ్యాండ్స్ బ్లౌజ్ వర్క్ ఇస్తాడు.
Wow! Simply super friends.
Super collection madam. ఇందులో కలర్స్ చూపిస్తాను చూడండి. అసలు tone to tone contrast matching అంటారు దీన్ని.
ఓకే.
అంటే టోన్ టు టోన్ అంటే ఇప్పుడు ఇందులో మనకి మెరూన్ షేడ్ టోన్ ఉంది, అదేవిధంగా బ్లౌజ్ ఇది చూడండి మేడం, Lux green tone.
Yeah! Yeah! బ్లౌజ్ డార్క్ shade తోటి. Okay.
దీనికి ఆపోజిట్ మ్యాచింగ్ ఏది? Bottle green.
Okay.
ఓకేనా? ఈ విధంగా వస్తాయి. ఇదిగోండి మేడం, ఇది పీచ్ Colour, పీచ్కి మనకి brown combination, Wine combination, పిస్తాకి madam green combination.
Wow! Okay. Okay. Okay.
అసలు ఎంత మంచి కాంబినేషన్స్ అంటే ఇది pink madam, pink with yes madam, super combinations.
Wow! Purple combination. Yes.
ఇది వచ్చేసి పర్పుల్కి violet colour combination.
లావెండర్‌కి brinjal colour.
Yes madam. అసలు బ్లౌజులు కానీ కలర్స్ కానీ శారీస్ కానీ అసలు ఒక వండర్ అనే చెప్పాలన్నమాట.
Wow! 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 Combinations కూడా టూ గుడ్ ఫ్రెండ్స్.
గొప్ప కలెక్షన్ ఇది, మార్కెట్లో ఎవరికి రావు.
ఎంత బ్యూటిఫుల్ కలెక్షన్‌ని మీరే ప్రైస్‌లో ఇవ్వబోతున్నారు.
దీని ఇదిగోండి మేడం, అవుట్ఫిట్ ఈ విధంగా వస్తుంది.
వావ్!
అవుట్ఫిట్ చూసారా? Colours combinations super. ఇది కూడా సేమ్ 6 మీటర్స్ 30 పాయింట్స్ వస్తుంది.
ఓకే.
మ్యాక్సిమం ఈ వీడియోలో అన్ని 6 మీటర్స్ 30 పాయింట్స్ చూపించాను. దీని రేటు వచ్చేసేసి మేడం, నేను మీకు వీడియోలో హోల్సేల్ సెట్ టు సెట్ తీసుకుంటే అందించే రేటు 770 రూపాయలు అక్షరాల, 770 రూపీస్ ఓన్లీ.
వావ్! వావ్! వావ్!
అసలు కలర్స్ చూడండి ఎలా ఉన్నాయో.
చాలా బాగున్నాయి సార్.
జిమ్మిచూ నా దగ్గర 360 నుంచి ఉన్నాయి. ఓకేనా? అన్నీ ఒకటి కాదు, డిజైన్స్లో డెప్త్ ఉంటుంది, కాన్సెప్ట్స్లో చేంజ్ ఉంటుంది, ఫినిషింగ్స్లో డిఫరెన్సెస్ ఉంటాయి, ఇన్ని ఉంటాయి అన్నమాట.
ఓకే.
మనదంతా కూడా పక్కా హోల్సేల్ చరిత్ర కలిగిన షాప్. రీసేలర్స్కి మా shop best care of address. Guntur సిటీలో ఉండిద్ది. మన షాప్ పేరు Vyshnavi Designers. Shop number 84, 85, Vyshnavi Complex, opposite Best Price, Mangalagiri Road, Guntur city. First time కనుక చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
నెక్స్ట్ గివ్ అవే విన్నర్ మీరే అవ్వచ్చు.
Madam
Okay. Next give away winner మేడమ్సే అవ్వచ్చు. ఎవరైతే బెస్ట్ కామెంట్ పెట్టారో.
ఓకే, ఎవరు బెస్ట్ కామెంట్ పెడితే మనం అందులో చూసేదే ఉండదు, ర్యాండమ్ ఇచ్చేదే.
ర్యాండమ్ సెలక్షన్. ర్యాండమ్ Selection, yes.
చక్కగా నేను చెప్పిన డీటెయిల్స్ అన్నీ మీరు గుర్తుపెట్టుకోండి. ప్రతి ఒక్కటి స్క్రీన్ షాట్స్ తీసుకోండి, డైరెక్ట్ షాప్కి విజిట్ చేయండి. బాగా దూరం ఉన్నోళ్ళు ఎవరు కూడా అలా బల్క్ పర్చేస్ చేయాలంటే మాత్రం షాప్కి విజిట్ చేయాల్సిందే.
ఓకే.
ఆన్లైన్లో మీకు కొన్ని డిజైన్సే చూపిస్తా, షాప్కి వస్తే కొన్ని వందల డిజైన్స్ చూపిస్తా.
Okay.
అందుకని ప్రతి ఒక్కళ్ళు కూడా షాప్కి విజిట్ చేయడానికి ప్రయత్నించండి. గుంటూరు సిటీలో ఉండిద్ది. ఈ రోజు వీడియోని ఇది క్లోజ్ చేసి రేపటి మరొక అద్భుతమైన వీడియోలో కలుసుకుందాం friends. Happy purchase and happy models enjoy చేయండి. వీడియోని స్కిప్ చేయొద్దు, ఎండ్ వరకు చూసి మంచి కలెక్షన్ పొందండి.
Okay sir.